Hi friends, good evening. ఈరోజు ఒక ముఖ్యమైన పువ్వు చూపిస్తాను చూడండి. బ్రహ్మ కమలం అంటారు దీన్ని. బ్రహ్మ కమలం చెట్టు ఇది. అనేక రకాల దేవుని పేర్లతో ఉన్నాయి. ఇది బ్రహ్మ సృష్టికర్త కాబట్టి దీన్ని బ్రహ్మ కమలం అని పేరు పెట్టినారు. ప్రతి సంవత్సరం జూన్ నెలలో ఇది పూస్తుంది పువ్వు. ఇదే బ్రహ్మ కమలం చెట్టు. ఇంకా పూలు ఉన్నాయి. ఇది మంచి ఇది పువ్వు చెట్టు చూడండి. రాత్రులు మాత్రమే పూస్తుంది. రాత్రి పది పది పదకొండు కంతా ఇది పువ్వు పూసేస్తుంది. ఇది అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూలు విడిగుండేది ప్రింట్అవుట్ తీసుకోండి, మంచి జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పూలు పెడతా ఉంటాను. మీకు ఏదన్నా బ్రహ్మదేవుని మంత్రం తెలిసి ఉంటే ఈ మంత్రం ద్వారా ఈ చెట్టుని ఈ పువ్వుని పూజ చేస్తే మంచిది జరుగుతుంది. ఇంకా ఒక పువ్వు పూస్తూ ఉంది కదా.